నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రియల్ ఎస్టేట్కి రెక్కలొచ్చాయా అంటే అవుననే చెప్పాలి. గత 5 ఏళ్లలో పాతాళానికి పడిపోయిన భూముల ధరలు అమాంతంగా ఆకాశానికంటాయి. గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలో ఈ ప్రాంతవాసులు ఉమ్మడి రాజధాని హైదరాబాద్కి వెళ్లి మరీ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు. అయితే రాష్ట్ర విభజన అనంతరం చంద్రబాబు రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా రూపొందిస్తామంటూ ప్రచారం చేయటంతో భూముల ధరలకు డిమాండ్ వచ్చింది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలతో పాటు విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు సైతం అమరావతిలో భూములపైన పెట్టుబడులు పెట్టారు. దీంతో అమరావతిలో భూముల ధరలు ముంబై లాంటి దేశ ఆర్థిక నగరాలను సైతం ప్రకంపించాయి. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంతో ఒక్కసారిగా real estate రంగం అంధకారంలోకి వెళ్ళింది. ముఖ్యంగా 3 రాజధానుల ప్రకటన Amaravati ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ని అతపాతాళానికి తొక్కేసింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అప్పటికే రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టిన వారంతా ఒక్కసారిగా డీలా పడ్డారు. అయితే మరలా 2024 ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావటం, చంద్రబాబు ముఖ్యమంత్రి కావటంతో మళ్లీ real estate రంగానికి మంచి రోజులొచ్చాయి అని స్థానిక ప్రజలు అంటున్నారు.
మా ఏరియా కోటి రూపాయలు చేసి కొన్నారు, ఇప్పుడు పెచ్చు రేటు పోతున్నాయి.
ఓకే. అంతకుముందు లాస్ట్ 5 ఇయర్స్ 5 సంవత్సరాలు
ఈ 5 సంవత్సరాలు తగ్గిపోయినాయి. అసలు ఎవరు అడిగాడు లేడు. 60, 70 వాళ్ళకి కూడా అడిగినాడు రోడ్లు అడిగినాడు లేడు.
30, 20 కూడా అడిగేవాళ్ళు.
ఇప్పుడు వాన పొలాలు కూడా 40, 50 అమ్ముతున్నాయి. రోడ్లు అమ్మటి కోటి రూపాయలు. పెద్ద వెంచర్లు వేసే వాళ్ళు ఉంటేనేమన్నా 70 లక్షలు, 80 లక్షలు అట్ట. రోడ్డు నుంచి బారు దారి ఉంటే రోడ్లు అమ్మటి కోటి రూపాయలు దాకా ఉంది. డొంకలు అమ్మటి కూడా ఒక రకంగా బాగా.
అంతకుముందు కొన్న వాళ్ళు ఏమనుకున్నారు అసలు? ఏం పడిపోయింది?
అంతకుముందు కొనాలు పడిపోయి మేము దివాళా ఇచ్చామనుకున్నారు.
ఆ!
నాయనగారు రాగానే మూత పడుతుంది అన్నారు.
మళ్ళీ రేగింది real estate. ఆకాశానికి రేగుతున్నాయి రేట్లు.
ఆకాశం సంతోషపడుతున్నారు జనం, ప్రశాంతంగా ఉంటున్నారు.
ఓకే.
ఇంకా ఈ సంవత్సరం ఉంటే ఇంకా బాగా పెరుగుతాయి.
రేట్లు.
ఇప్పుడేగా ఏం బాబు గారు ఉన్నారని పెరుగుతున్నాయి.
ఎందుకు ఆయన వల్ల?
ఆయన వల్ల ఉపయోగం పనికిరాలన్నీ ఇక్కడ కొత్తవి రాజధాని అవుతుంది.
రాజధాని.
గత 2 నెలల క్రితం వరకు ఎకరం కోటి అంటే కొనేవాళ్లు లేరు. ప్రభుత్వం మారి 2 నెలలైనా కాకముందే ఎకరం ధర 5 నుంచి 7 కోట్ల వరకు పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి మరలా భూములపై పెట్టుబడులు పెట్టి రాజధానిలో ప్లాట్లు కొనుగోలు చేసేందుకు, భూములు కొనేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తుండటం real estate రంగానికి ఉత్తేజాన్నిచ్చింది. రాజధాని Amaravati ప్రభావం ఇటు గుంటూరు, అటు కృష్ణా జిల్లాలపైన కూడా ప్రధానంగా చూపుతోంది. Inner ring road, outer ring road ప్రతిపాదనలో రావటం real estate రంగాన్ని మరింత ప్రాధాన్యత క్రమంలో నిలిపింది. మరోవైపు అనంతపురం హైవే, కోస్టల్ ఇండస్ట్రియల్ కారిడార్లకు కేంద్రం నిధులు కేటాయించటం, అమరావతికి తాజాగా 15,000 కోట్లు కేటాయించటం real estate రంగంపై మరింత ప్రభావం చూపుతోంది. గత 5 ఏళ్లలో రాజధాని Amaravati, గుంటూరు జిల్లాలో real estate బోర్డులు కనుమరుగయ్యాయి. అయితే తాజాగా చంద్రబాబు ముఖ్యమంత్రి కావటం, మరలా రాజధాని నిర్మాణాలు ఊపందుకునే అవకాశాలు స్పష్టంగా కనపడటంతో తిరగేసిన real estate బోర్డులు ఇప్పుడు మళ్లీ తెరపైకొచ్చాయి.
13,000 ఒక వెంచర్ నడుస్తుంది, మళ్ళీ 22,000 ఒక వెంచర్ నడుస్తుంది, ఇంకోటి 30,000 నడుస్తుంది. 30,000 ఎందుకంటే పక్కన విల్లాస్ వచ్చినాయి, 103 విల్లాస్ కట్టారు, అవి బాగా డెవలప్మెంట్ చేశారు. ఎక్కడైనా సరే వాళ్ళ కంపెనీని డేర్గా ప్రమోట్ చేయాలనుకున్నారు, అలా ప్రమోట్ చేశారు. బై లక్ ఏంటంటే గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల వాళ్ళ కొనుక్కున్న వాళ్ళు లబ్ధి పొందారు, కస్టమర్స్ అనేవాళ్ళు. అది లక్ బేస్ అండి.
అంటే కస్టమర్లకే మేలు జరిగింది.
కొంతమంది డేర్ చేసి కూడా కొన్నారు.
రాజధాని లేని టైంలో.
కొంతమంది ఊహాగానాలు ఉంటాయి కదా, సిక్స్త్ సెన్స్ అంటారు, సిక్స్త్ సెన్స్ని బట్టి కొనుక్కున్నారు. అట్లాంటి వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్స్ వచ్చినాయి.
real estate వెంచర్లు వేసే బడా బాబులతో పాటు నివాసాలకి ప్లాట్లు కొనుగోలు చేసే ఉద్యోగులు, ప్రజానీకం కూడా భూములు కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు.